మన ప్రభువైనయేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నాకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినం మరి ఒక విషయంతో మీ ముందుకు రావటానికి ఆ దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నేటి దినమున మరి ఒక విషయంతో మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాను ప్రియులారా. అదేమిటంటే, లాస్ట్ వీడియోలో నేను మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, తప్పు హాము చేస్తే కనానుని ఎందుకు శపించాడు లోతు అనే విషయం గురించి నేను మాట్లాడటం జరిగింది. హాము తప్పు చేసినప్పుడు లోతు, క్షమించండి, నోవాహు కనానుని ఎందుకు శపించాడు అనే విషయాన్ని గురించి నేను మాట్లాడాను. అయితే నేటి దినమున ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు గోపురం అనే విషయాన్ని గురించి మాట్లాడటానికి మీ ముందుకు రావటం జరిగింది. మీరు సహజంగా మనందరం కూడా ఈ ఆదికాండం చదువుతూ ఉన్నప్పుడల్లా కూడా ఈ ప్రారంభంలోని బాబేలు గోపురం అనే విషయాన్ని గురించి మనం చదువుకుంటాం, దాన్ని దాటి వెళ్ళిపోతూ ఉంటాం. ఎన్నో నంబర్ ఆఫ్ టైమ్స్ ఎంతోమంది చెప్పి ఉంటారో చదువుకునే ఉంటాం. కానీ ఈ బాబేలు గోపురం అనేది ప్రియులారా, భూమి మీద దేవునికి విరోధంగా మొట్టమొదటిగా జరిగినటువంటి ప్రక్రియ. అంటే దేవునికి విరోధంగా లేచినటువంటి ఒక రాజ్యం, దేవునికి విరోధంగా లేచినటువంటి ఒక రాజు అని చెప్పొచ్చు గట్టిగా చెప్పాలంటే. తన బల పరాక్రమంతో, తన మరి ఏమంటే తన ఏమంటారు శరీర దృఢంతో కావచ్చు, తన తెలివితేటలతో కావచ్చు, తను చేసే వేట ఏదైతే ఉందో తన వేటలో నైపుణ్యం సంపాదించి దాని ద్వారా కావచ్చు, ఏదైనా కానీ దేవునికి విరోధంగా లేపబడినటువంటి మొట్టమొదటి రాజ్యమే బాబేలు గోపురం. దీని గురించి మాట్లాడుకుంటే మనం 11వ అధ్యాయము 4వ వచనంలో చూసుకున్నట్లయితే, మరియు వారు మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాం రండిని మాటలాడుకొనగా. ఏమండి వారు ఏమంటున్నారు అక్కడ? వారు మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాం రండి. అంటే ఒక పట్టణాన్ని ఆకాశమునంటే లాగా ఒక గోపురం కట్టుకుని పేరు సంపాదించుకుందాం అనే విషయాన్ని వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నట్టుగా మనం ఇక్కడ చదువుకుంటాం. అయితే దీనంతటికీ మూలం ఒకసారి 10వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, కూషు నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు. ఏమండి, ఇక్కడ కూషు అనే వ్యక్తికి నిమ్రోదు అనే వ్యక్తి పుట్టాడు. ఈ నిమ్రోదు భూమి మీద బల పరాక్రమం కలిగినటువంటి వ్యక్తి. అంతేకాదు దేవుని ఎదుట చూడండి, అక్కడ అతనికి ఉన్నటువంటి బిరుదు యెహోవా ఎదుట పరాక్రమము కలిగిన వేటగాడైన నిమ్రోదు అనేటువంటి ఒక లోకోక్తి కూడా ఉన్నది. అంటే దేవుని ఎదుట ఒక బలిష్టం కలిగిన వ్యక్తి, అంటే సదరు వ్యక్తులలో అందరిలో కూడా ఒక బలిష్టమైనటువంటి వ్యక్తి, అలాగే వేటాడుటలో కూడా నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి. అలాగని దేవుడే ఇతన్ని నైపుణ్యం కలవానిగా చెయ్యలేదు. ఏమంటే దేవుడే నైపుణ్యం కలవానిగా చేయలేదు. ఉన్నటువంటి ప్రజలలో ఇతడు నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఎవరిలో? యెహోవా ఎదుట. అంటే ఆనాటికి ఉన్నటువంటి జనాంగం ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరిలో కూడా ఇతడు నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఇతనుకున్నటువంటి నైపుణ్యం, ఇతనుకున్నటువంటి పరాకాష్ట ఎంతవరకు దారితీసింది అంటే, అతనుకున్నటువంటి బలం కానివ్వచ్చు, వేటాడే నైపుణ్యం కావచ్చు, దేవునికి విరుద్ధంగా ఒక రాజ్యాన్ని తనంతట తాను లేవదీయాలి అనే ఆలోచనకు దారితీసింది. అర్థమవుతుందన్నమాట. దేవునికి విరుద్ధంగా, దేవుని ఎదుట బలాపరాక్రమం కలిగినటువంటి నిమ్రోదు అనే లోకోక్తి అప్పటికుంది. అంటే దేవుని ఎదుట ఒక మంచి టాలెంటెడ్ పర్సన్గా ఉన్నాడు. మనకు కూడా ఈ మధ్య మనం కూడా చూస్తే మనుషులలో, మన సంఘానికి వచ్చే మనుషులలో కూడా దేవుడు చాలామందికి చాలా టాలెంట్లు, చాలా సామర్థ్యం, చాలా శక్తి ఇస్తాడు. ఇచ్చినప్పుడు దానిని కరెక్ట్గా దేవుని కొరకు వినియోగించకుండా దానికి తప్పుడు ఆలోచనలు జోడిస్తే వచ్చేటువంటి ఫలితమే ఇక్కడ నిమ్రోదుకి ఏ విధంగా అయితే వచ్చిందో అదే ఫలితం. నిమ్రోదు అనేవాడు సృష్టి ప్రారంభంలోనే ఏమండి ఒక పరాక్రమం కలిగినటువంటి వేటగాడిగా దేవుడు ఎదుట ఉంటే దానిని దేవునికి ఉపయోగపడేటువంటి విధముగా మార్చుకోకుండా దేవునికే వ్యతిరేకమైనటువంటి సామ్రాజ్యాన్ని భూలోకంలో లేవదీయటానికి పురికొల్పాడు, మొట్టమొదటి అడుగు వేశాడు నిమ్రోదు. అంటే అప్పటి వరకు కూడా భూలోకంలో మనిషి సామ్రాజ్యం అనేది లేదు. సాక్షాత్తు దేవుడు అనేది ఈ మనుషులను గైడ్ చేయనప్పటికీ కూడా, ఎవరి ధోరణిలో వారు నడుచుకుంటున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఒక రాజు కింద నడవాలి అనే రూలింగ్ అప్పటికి లేదు.
నాదే శాసనం, నేనే మిమ్మల్ని పరిపాలిస్తానని ఒక రాజు పరిపాలించేటువంటి శాసనం అప్పటికి లేదు. ఒక రాజే రాజ్యాలన్నింటినీ జయించి ఈ రాజ్యాలన్నింటినీ తన హస్తగతం కింద పెట్టుకుని పరిపాలించాలనే రూల్ అప్పటికి లేదు. ఎవడి ఇష్టం వచ్చినట్టుగా వాడు ప్రవర్తిస్తున్నాడు, ఎవడికి మైండ్లో తోసింది వాడు చేస్తున్నాడు, ఎవడికి ఏది చేయాలనిపిస్తే అది చేస్తున్నాడు. జలప్రళయానికి ముందు మనం చదువుకున్నాం కదా 6వ అధ్యాయము, మనిషి ఎలా ప్రవర్తించాడు? వాడికి ఏది నచ్చితే అది, ఎవరిని చేసుకోవాలనుకుంటే వాళ్ళని ఏది చెయ్యాలనిపిస్తే అలా చేశాడు కదా. అందుకే కదా దేవుడు జలప్రళయం రప్పించింది. Yes the same way జలప్రళయం తర్వాత కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దేవుని యొక్క మాట చొప్పున మనిషి నడవకపోయినప్పటికీ కూడా ఒక మనిషి అనేది రాజ్యముగా జనాన్ని పోగేసుకుని పరిపాలించడం అనేది అప్పటి వరకు కూడా లేదు. అంటే సాక్షాత్ ఏది ఏమైనా కానీ దేవుడు ఏదైతే అనుకున్నాడో ఈ మనుషులు ఇండివిజువల్గానే భూమి ఎంత నిండించాలి, వాళ్ళు నా మాటకు లోబడాలి అని ఏదైతే అనుకున్నాడో అలాగే భూమి మీద ఇండివిజువల్గా పిల్లల్ని కంటూ ఉన్నారు. కానీ తన మాట ప్రకారం నడవకపోయినప్పటికీ కూడా ఒక రాజు అనేవాడు పర్టికులర్గా లేడు. అయితే ఈ నిమ్రోద్ అనే వ్యక్తి ఎప్పుడైతే మంచి పరాక్రమం కలిగినటువంటి వేటగానిగా తయారయ్యాడో, మంచి బలవంతుడుగా తయారయ్యాడో, తయారైనటువంటి వెంటనే ఏం చేశాడండి? దేవునికి విరోధంగా ఒక సామ్రాజ్యాన్ని లేపాలని మొట్టమొదటిగా ఆలోచన చేసుకున్నాడు. అప్పటి వరకు ప్రజలలో ఉన్నటువంటి ఆలోచన ఎలాంటిది? అప్పటి వరకు ప్రజలలో ఉన్న ఆలోచన ఎలాంటిది? జలప్రళయానికి ముందు ఎలా ఉన్నారో జలప్రళయం తర్వాత కూడా దానికి ఏమీ తీసిపోలేదు. నేను ఇంతకుముందు వీడియోలో మాట్లాడాను. హాము అనేవాడు జలప్రళయానికి ముందు, జలప్రళయానికి తర్వాత ఒక వారధి లాంటి వాడు అని చెప్పాను. ఒక వారధి లాంటి వాడు హాము అనేవాడు. జలప్రళయానికి ముందున్నటువంటి ప్రతి కీడుని, ప్రతి పాపాన్ని జలప్రళయం తరువాత తీసుకొచ్చి ప్రవేశపెట్టినటువంటి వాడు హాము, హాము కుమారుడైనటువంటి కనాను. అయితే వీళ్ళిద్దరే కాదు, నేను ఏం తక్కువ అన్నట్లుగా నిమ్రోద్ అనేవాడు కూడా కూషు గర్భమున పుట్టి ఇంకా ప్రజలందరినీ కూడా చెడగొట్టి ప్రజలందరికీ పిచ్చి పిచ్చి గైడెన్స్ ఇచ్చి పిచ్చి పిచ్చిగా ప్రజలందరినీ కూడా గైడ్ చేసి ఏమండి వాళ్ళకి పూర్తిగా దేవుని విరుద్ధమైనటువంటి ప్రతి ఆలోచనను వారికి బోధించి వాళ్ళందరినీ కూడా పోగు చేసుకుని కొన్ని పట్టణాలను కట్టి తాను రాజ్యంగా ఉండి పరిపాలించటం ప్రారంభించాడు.
ఇదే మాటని 10వ అధ్యాయంలో మనకు చెప్తున్నాడు చూడండి. యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అనే లోకోక్తి కలదు. షీనారు దేశములోనే బాబేలు, యెరెకు, అక్కదు, కల్నే అను పట్టణముల అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినివేను, రహోబోతీరును, కాలాహును, నినివేకును కాలాహుకును మధ్యనున్న రెసెనును కట్టించెను. ఏమండి, ఎక్కడ నుండి ప్రారంభమైంది, ఎక్కడికి వెళ్ళింది? షీనారు దేశము మొదలుకుని, షీనారు దేశములో నుండి మొదలుకుని ఈ పట్టణాలన్నీ కూడా కట్టించి, ఏమంటే వీటన్నిటిని కూడా తన హస్తగతము కింద పెట్టుకుని తన బలముతో, తన పరాక్రమంతో వీటన్నిటినీ పరిపాలించటానికి కంకణము కట్టుకున్నాడు నిమ్రోదైనటువంటి రాజు. దేని ద్వారా? దేవుడు తన ఎదుట పరాక్రమము గలవానిగా నిమ్రోదును చూస్తుంటే, తన ఎదుట పరాక్రమం కలిగిన వేటగానిగా దేవుడు అతనిని చూస్తూ ఉంటే, ఇతని పరాక్రమము కలిగినటువంటి వేటతనము, ఇతనికి ఉన్నటువంటి నైపుణ్యము దేవునికి ఏమాత్రము ఉపయోగించకుండా పూర్తిగా దేవునికి విరోధంగా ప్రజలందరినీ లేపటంలో సఫలుడయ్యాడు. మొదటి మెట్టు వేశాడు నిమ్రోదు. నేను చెప్తాను ఒక మాట, ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నిమ్రోదు అనేవాడు ఈ రాజ్యం ప్రారంభించక ముందు, అనగా ప్రజలందరినీ పోగేసుకుని ఒక రాజ్యంగా పరిపాలించక ముందు ప్రజలందరూ ఎలా ఉండేవాళ్ళు అంటే, ఎవరి ఆలోచన వారిది, ఎవరి ధోరణి వారిది, ఎవడికి ఏది నచ్చితే వాడు అది చేస్తాడు, అంతే తప్ప ఏ 10 మంది ఆలోచనలు, ఏ 100 మంది ఆలోచనలు ఒక దగ్గరకు తీసుకొచ్చి దాని ప్రకారం చేయలే. కారణం ఏంటంటే ఎవడిష్టానుసారంగా వాడు నడుస్తున్నాడు, ఎవడికి నచ్చింది వాడు చేస్తున్నాడు, ఎవడికి తోసింది వాడు చేస్తున్నాడు. అంటే అప్పుడేంటి, వాళ్ళ ఆలోచనకు బలం ఉండదు, వాళ్ళ పనికి బలం ఉండదు. ఇప్పుడు సపోజ్ నాకు ఒక ఆలోచన వచ్చిందండి, నా ఆలోచన ప్రకారం నేను ఒక్కడనే వెళ్ళి ఏదైనా పని చేస్తే దానికి అంత సపోర్ట్ ఉండదు, అంత బలం ఉండదు. అదే కనుక 10 మందిని కూడగట్టుకుని నా ఆలోచనకి సపోర్ట్ చేసుకున్నాను అనుకోండి, నా ఆలోచనకి నేను చేయాలనుకున్న చెడ్డ పని కానివ్వండి, మంచి పని కానివ్వండి, నా ఆలోచనకు లేదా నా పనికి 10 మందిని కనుక సపోర్ట్ చేసుకుంటే నా పనికి ఎంత సపోర్ట్ ఉంటుంది. ఎవరైనా అడ్డొచ్చి నా పనిని కొలాప్స్ చేయాలన్నా, ఎవరైనా వచ్చి ఆపేయాలన్నా, లేదా నా పని అనేది మధ్యలో ఆగిపోయినా, లేదా ఒకవేళ చేసిన తర్వాత నిర్వీర్యం అయిపోయినా మళ్ళీ చేయటానికి కానీ నా పనికి అనేది 10 మంది సపోర్ట్ ఉంటుంది, ఆర్థిక సపోర్ట్ ఉంటుంది. ఏమంటే ఆర్థికంగా సపోర్ట్ ఉంటుంది, బలం పరంగా సపోర్ట్ ఉంటుంది. 10 మంది నాకు సపోర్ట్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుంది? అదే నా పనికి 100 మంది సపోర్ట్ ఇస్తే ఎలా ఉంటుంది? అదే నా ఆలోచనకు 1000 మంది సపోర్ట్ ఇస్తే ఎలా ఉంటుంది? అర్థమవుతుందా మీకు? నాకు వచ్చిన మంచి ఆలోచనకు కానివ్వండి, చెడ్డ ఆలోచనకు కానివ్వండి, 100 మంది సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? 1000 మంది సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? 1,00,000 మంది సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ నిమ్రోదు అనేవాడు దేవునికి వ్యతిరేకంగా రాజ్యాన్ని లేపక ముందు జనాలకు ఉన్నటువంటి ఆలోచన ఎవడి ఆలోచన ప్రకారం వాడు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, పెద్ద పట్టింపు లేదు. కానీ ఈ నిమ్రోదు అనేవాడు ఎప్పుడైతే ఈ పట్టణాలను కట్టించి ప్రజలందరినీ ఒక దగ్గర పెట్టుకుని తన గుప్పిట్లో పెట్టుకుని తన బలాన్ని చూపించి ప్రజలను పరిపాలించాలనుకున్నాడో అప్పుడేంటి, వీడికి వచ్చినటువంటి చెడ్డ దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన అయితే ఏదైతే ఉందో ఈ ఆలోచన అంతటినీ కూడా ప్రజలకి రుద్దేశాడు, ప్రజలకు బోధించాడు. ఇదే మీరు చెయ్యాలని ఆజ్ఞాపించాడు. రాజు అంటే ఎలా ఉంటాడండి? రాజు అంటే ఎలా ఉంటాడు? తనకు వచ్చిన ఆలోచనని ప్రజలకి రిక్వెస్ట్ చేస్తాడా మీరు ఇలా చెయ్యాలని, లేదా ఆర్డర్ చేస్తాడా? ఆర్డర్ చేస్తాడు కదా. రిక్వెస్ట్ చేసే పద్ధతిలో రాజు ఉండడు. ఎందుకంటే అజమాయిషి చేసే పొజిషన్ రాజుది, దౌర్జన్యం చేసే పొజిషన్ రాజుది, బలవంతం చేసి భయపెట్టే పొజిషన్ రాజుది. ఆ స్థానంలో ఉన్నాడు నిమ్రోదు. ఇప్పుడు నిమ్రోదుకి వచ్చినటువంటి దరిద్రపు ఆలోచన ఏదైతే ఉందో ఈ ఆలోచనకు తోడు అతని పురిలో ఎన్ని భయంకరమైన ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా ఈ ఆలోచనలన్నింటినీ కూడా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల మీద రుద్దేసి ఆ ప్రజలందరి చేత తన ఆలోచనలను సఫలపరచడానికి కంకణం కట్టుకున్నాడు ఈ నిమ్రోదు. ఏమండి, కంకణం కట్టుకోవటమే కాదు, ప్రజలందరి ఆలోచనను ఒక దగ్గరకు చేర్చి ఇలా చేద్దాము ఇలా చేద్దాము అని చెప్పి అందరి ఆలోచనలతో పాటుగా రాజు అయినటువంటి తన ఆలోచనను కూడా ఒక దగ్గరకు చేర్చి ఒక పని ప్రారంభిస్తే ఎలా ఉంటుంది మీరు చెప్పండి? ఆ పనికి ఎవరైనా అడ్డొస్తారా? ఏదైనా అడ్డు ఉంటుందా? అడ్డు తగిలేవాడు ఎవడైనా ఉంటాడా? ఎందుకు? మహాజనసైన్య సమూహం ఉంది, రాజున్నాడు, మంచి ఆలోచనలు ఉన్నాయి, చేయడానికి వాళ్ళందరి దగ్గర శక్తి ఉంది, ఆర్థికంగా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంది. ఇంకా వాళ్ళని ఎవరండి ఆపేది? వాళ్ళని ఎవరు ఆపేది? అంటే ఒక్కరి ఆలోచనలకే ఇంత పవర్ ఉంటే ఇంతమంది ఆలోచనలు తోడైతే ఇంకా నిమ్రోదికి ఎంత సపోర్టు?
నిమ్రోదు చేయాలనుకున్న పాపానికి ఎంత సపోర్టు. అసలు నిమ్రోదుకు వచ్చిన ఆలోచనే దరిద్రమైన ఆలోచన. దేవునికి వ్యతిరేకంగా తాను పరిపాలించాలనుకున్నాడు. దేవుడే సాక్షాత్తు నాయకునిగా రాజుగా ఉండి ప్రజలను పరిపాలిస్తూ ఉంటే, కాదు కాదు భూలోకంలో నేనే రాజుగా ఉండాలని చెప్పి దేవునికి వ్యతిరేకంగా భూమి మీద లేచినటువంటి సామ్రాజ్యం ఏదైనా ఉంది అంటే మొట్టమొదటిగా నిమ్రోదు సామ్రాజ్యమే, నిమ్రోదు రాజ్యమే. దేవునికి వ్యతిరేకంగా లేచినటువంటి రాజు ఎవడైనా భూమి మీద మొట్టమొదట ఉన్నాడయ్యా అంటే వాడు నిమ్రోదే. వీడి భయంకరమైన ఆలోచనకు తోడు ప్రజలు కూడా తోడవటంతో ఏం జరిగిందంటే తెలుసా? ఏం జరిగిందో తెలుసా? 11వ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా. ఇప్పుడు 11వ అధ్యాయానికి రండి. 4వ వచనంలో, మరియు వారు మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును, ఏమంటున్నాడు? భూమి అంతటా చెదిరిపోకుండా. దేవుడేమన్నాడు? మీరు భూమిని నిండించండి అన్నాడు. జలప్రలయం తర్వాత నోవహు ఫ్యామిలీకి చెప్పిందంటే భూమిని నిండించండి, ఫలించండి, అభివృద్ధి చెందండి. అవును కదా? జలప్రలయం తర్వాత ప్రమాణం చేశాడు కదా, వాగ్దానం చేశాడు కదా. ఏమని వాగ్దానం చేశాడు? ఇక మీదట ఎప్పుడు ఇలాంటి జలప్రలయాను రాదు అన్నాడు కదా. ఆ మాట నమ్మలేదు కదా వాళ్ళు. నమ్మకుండా భయపడిపోయి అందరూ కూడా కొండల మీదకి మెట్ల మీదకి వెళ్ళిపోయి మళ్ళీ ఇలాంటి ప్రళయం వచ్చిద్దామని తమ ప్రాణాలు కాపాడుకుంటాకి వెళ్ళిపోయినప్పుడు దేవుడు ఏం చేశాడు? వీరు నా మాట వినటం లేదని చెప్పి ఏం చేశాడు దేవుడు? ఏమండి, ఆకాశములో ఇంద్రధనుసును సాక్షిగా పెట్టి దాన్ని గుర్తుగా పెట్టి, ఇదిగో ఇంద్రధనుసును చూడండి, ఇంద్రధనుసే మీకు నాకు మధ్య ఒక ప్రామాణికం, ఒక సాక్షి అని పెట్టాడు కదా. అయితే పెట్టినప్పుడు ఏం చేశాడు? మీరందరూ కూడా దాన్ని చూసి ఇక ఈ జలప్రలయం రాదని ధైర్యం తెచ్చుకుని భూమిని నిండించండి, ఒక్కచోట ఉండొద్దు అంటే భూమి అంతటికీ వ్యాపించండి అని చెప్తే వీళ్ళేమనుకుంటున్నారు తెలుసా? మనం భూమి అంతటా చెదిరిపోకుండా ఒకే చోట ఉండి, ఒక చోట ఉండటం అంటే ఏంటి? ఒక చోట ఉంటే అర్థం ఏంటి? ఒక చోట ఉంటే వాళ్ళు అనుకున్న ఎలాంటి పాపానికైనా అడ్డు ఉండదు. వాళ్ళు చేయాలనుకున్న ఎలాంటి పాపానికి అడ్డు పెట్టేవాడు ఉండడు. వాళ్ళు చేయాలనుకున్న ఎంతటి పనైనా సరే ఇలా అలా ఈజీగా ఈజీగా చేసి పడేస్తారు. అంటే వాళ్ళ ఆలోచన ఏదైతే అనుకున్నారో టక్మని వెంటనే జరిగిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే భూలోకంలో ఇక వారికి అడ్డు చెప్పేవాడు ఎవడు కూడా లేడు. అదే అనుకున్నారు వాళ్ళు అక్కడ. ఏంటి? మనం భూమి అన్నంతటా చెదిరిపోవద్దు. అసలు ఈ ఆలోచనే దేవునికి విరుద్ధమైన ఆలోచన. దేవుడేం భూమి అంతా నిండించండి అంటే వీరేమో కాదు కాదు ఒక్కచోటే ఉండి మనం ఏం చేద్దామంటే ఒక పట్టణాన్ని కట్టుకుందాం. ఆ పట్టణం ఏంటో తెలుసా? ఆకాశాన్ని అంటాలి.
ఆ పట్టణం ఆకాశాన్ని అంటాలి. ఆకాశాన్ని అంటడం అంటే ఏంటి? ఆకాశంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఇప్పుడు దేవుడొద్దు, దేవుడొద్దు, సాక్షాత్ మనమే మన చేతులతో మన సింహాసనాన్ని నిర్మించుకోవాలి. దాన్ని ఎక్కడి వరకు వ్యాపించాలో తెలుసా? వ్యాపింపజేయాలంటే ఆకాశం వరకు వ్యాపింపజేసుకోవాలి. ఒక రకంగా ఈ మాటలు చెప్తుంటే మీకు ఏం గుర్తుకొస్తుందో కానీ నాకు ఆదికాండం 3వ అధ్యాయం గుర్తుకొస్తుంది. ఇది నిజమా అని సర్పము వారి దగ్గరకు వచ్చి అవ్వతో, నువ్వు ఈ పండ్లు తింటే దేవతల వలె ఉంటావని చెప్పినప్పుడు వెంటనే అవ్వ ఏం చేసిందండి? దేవతలాగా అవ్వాలనంటే అధికారం, పెత్తనం, అజమాయిషీ చేయటం, తన కింద అందరు లోబడాలి. దేవుని కింద మనం లోబడటం వద్దు, మన కింద వీళ్ళందరూ లోబడాలి, మన కింద ఈ ప్రకృతి ఉండాలి. అంటే పెత్తనం కోరుకుంది, అధికారం కోరుకుంది, పెద్దరికం కోరుకుంది, దేవుని కంటే కూడా పెద్దది అవ్వాలని కోరుకుంది. ఎస్, అదే ఆలోచన ఎక్కడ జరిగింది, అదే ఆలోచన ఎక్కడ జరిగింది. ఆ ఆలోచనే ఇక్కడ మళ్ళీ నిమ్రోదు రూపములో ఇక్కడ ప్రవేశపెట్టబడింది. అక్కడ ఫెయిల్ అయిపోయింది, అక్కడ కూడా ఏం ఫెయిల్ అవ్వలేదు, అక్కడ కూడా దాని ఆలోచన నెరవేర్చుకుంది. ఇక్కడ కార్యరూపంలో జరిగించడానికి నిమ్రోదు రూపంలో దాని ఆలోచనలను నెరవేర్చుకుందండి. అపవాది నెరవేర్చుకుని ఏం జరిగింది ఇక్కడ? నా సామ్రాజ్యాన్ని, మన సామ్రాజ్యాన్ని మనమే వ్యాపింపజేసుకోవాలి ఆకాశానికి. అక్కడ మనం సింహాసనం కట్టుకోవాలి. ఇలాంటి వరదలు కానివ్వండి, శత్రువులు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే ఇక మనల్ని ఏం చేయలేరు. మనం అందరం ఒకే చోట ఉంటాం, మనం కలిసికట్టుగా ఉంటాం, మనదే పేరు, మనదే గొప్ప, మన సామ్రాజ్యమే మహా సామ్రాజ్యం అనుకునే వాళ్ళు పేరు సంపాదించుకోవటం కొరకు చూడండి, ఆకాశమనంటూ శిఖరము గల ఒక గోపురము కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా. ఏంటి? పేరు సంపాదించుకోవాలి. ఎవరికంటే గొప్ప పేరు? దేవుని కంటే గొప్ప పేరు, సృజించినటువంటి దేవుని కంటే గొప్ప పేరు. ఏమండి, ఇదే మాటనే యెషయా గ్రంథంలో మాట్లాడతాడు చూడండి ఒక్కసారి. యెషయా గ్రంథం 14వ అధ్యాయం, యెషయా గ్రంథం 14వ అధ్యాయం చూడండి ఒక్కసారి. చూడండి, 14వ అధ్యాయం 12వ వచనంలో మాట్లాడతాడు. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీ వెట్లు ఆకాశము నుండి పడితివి. నీ వెట్లు పడిపోతే ఆకాశం నుండి ఆకాశం వరకు నీ సింహాసనాన్ని స్థాపించుకోవాలనుకున్నావు కదా, నాకంటే గొప్పగా నీ సింహాసనాన్ని స్థాపించుకోవాలనుకున్నావు కదా. జనములను పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరకబడితివి? జనములను పడగొట్టావు కదయ్యా. జనముల ఆలోచనలన్నింటినీ కూడా ఒక చోటకు చేర్చి నిమ్రోదు రూపంలో జనాలందరినీ నీ మోసం చేత మభ్యపెట్టేసేసావు కదా. జనములను పడగొట్టిన నీవు నేల మట్టుకు ఎట్లా నరకబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. 14 చూడండి.
మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందనని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచన విక్కి దారి తీశారు. వెంటనే ఏం జరిగిందో తెలుసా? వెంటనే పాతాళానికి త్రోసి వేయబడింది, పాతాళానికి త్రొక్కి వేయబడింది. దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచన లేపినటువంటి ఏ మానవుడు కూడా దేవునికి విరుద్ధంగా చేయటానికి పూనుకున్నటువంటి ఏ కార్యమైనా సరే పాతాళం వరకు వెళ్ళిపోవలసిందే. పాతాళం వరకు తొక్కేస్తాడనే దానికి ఒక మంచి బైబిల్ ఇచ్చే మనకి ఉదాహరణే బబులోను బాబేలు గోపురం అండి. దేవునికి విరుద్ధమైన ఆలోచన ఏదైనా సరే నెరవేరుదని మనకు బుద్ధి చెప్పటానికి బైబిల్లో ఉన్నటువంటి ఒక నిదర్శనమే బాబేలు గోపురం. దేవుని కంటే పేరు సంపాదించుకోవాలని అనుకున్నా, దేవుని కంటే గొప్ప సంపాదించుకోవాలని అనుకున్నా, దేవుని కంటే ఎక్కువ మహిమ పొందాలని ఏ మనిషి అనుకున్నా వాడి సామ్రాజ్యం నిలవదు. వాడి సామ్రాజ్యం కోకటి వేళ్లతో సహా పీకి వేయబడుతుంది. ఏమండి, ఇలా బైబిల్ గ్రంథంలో చూస్తే దేవుడు ఒక ఆధిక్యతను నిమ్రోదుకి ఇచ్చినప్పుడు దాన్ని నిలుపుకోలేకపోయాడే. పరాక్రమవంతుడైనటువంటి వేటగాడే దానిని దేవుని కొరకు ఉపయోగిస్తే, దేవుడు చెప్పినట్లుగా ఉపయోగిస్తే ఎలా ఉండేది? ఏమంటే మోషే కూడా ఉన్నాడు. మోషేకి దేవుడు ఐగుప్తీయుల సకల విద్యలు అభ్యసించాడు మోషే. ఏమంటే రాజా ఆస్థానంలో ఉండి సకల విద్యలు అభ్యసించినప్పుడు ఈ సకల విద్యలు నేర్చుకున్న మోషే దేవునికి విరుద్ధంగా ఏమైనా బ్రతికాడా? దేవునికి విరుద్ధంగా ఏదైనా గొప్ప సంపాదించుకోవాలని ఎప్పుడైనా ఆలోచించాడా? ఆలోచించలా. ఒకవేళ ఆలోచిస్తే అసలు బైబిల్ గ్రంథంలో మోషేనే ఉండేవాడు కాదు. ఆలోచిస్తే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడైన మోషేని గురించి స్టేట్మెంటే ఉండేది కాదు. ఆలోచిస్తే ఇశ్రాయేలీలను 40 సంవత్సరాలు నడిపించడానికి మోషే నాయకత్వం అసలు పనికి వచ్చేదే కాదు. ఆలోచిస్తే అసలు దేవుడు మోషేని ఏమండి అక్కడ ఫరో 2 సంవత్సరాల్లో మగపిల్లలందరినీ చంపినప్పుడు నైల్ నదిలో రక్షించేవాడే కాదు. మోషే అలా అనుకోలేదు. మోషే అలా అనుకోలేదు. తనకున్నటువంటి విద్యలన్నీ పక్కన పెట్టేసి అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని పిల్లలతో శ్రమ పొందటమే మేలు అనుకున్నాడు. అంటే తనకున్న విద్యలు పక్కన పెట్టేశాడు. అదేవిధంగా చూస్తే ఒక సంసోను ఉన్నాడు. సంసోను ఏం చేశాడు తెలుసా? సంసోనికి దేవుడు ఎంతో ఆధిక్యత, ఎంతో శక్తి, ఎంతో బలాన్ని ఇచ్చాడు. అప్పటికి తన తరంలో ఎవ్వరికి లేనటువంటి బలాన్ని ఇచ్చాడు. తన బలమంతా జుట్టులో పెట్టేశాడు. తనకంత పవర్ ఇచ్చినప్పుడు సంసోను నిలుపుకోలేకపోయాడు. ఏమంటే కొంతవరకు దేవుని కొరకు నిలబడ్డాడు. తర్వాత తన బలాన్ని అంతటినీ కూడా ఒక స్త్రీకి లొల్లితనం అయిపోయినట్టుగా, స్త్రీకి తాకట్టు పెట్టేసినట్లుగా మనం చూస్తాం. తర్వాత తను అదో గతిలోకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఒక సొలొమోనుకి దేవుడు జ్ఞానం అడిగితే ఎంతో జ్ఞానం ఇచ్చేశాడు. చిన్న వయసులోనే ఇశ్రాయేల్ మహాసామ్రాజ్యాన్ని పరిపాలించటానికి 12 గోత్రాలను పరిపాలించడానికి దేవుడు మహాజ్ఞానం ఇచ్చేస్తే, ఏమంటే దాంతోపాటు బహు సంపదలు ఇచ్చేస్తే సొలొమోను దాన్ని నిలబెట్టుకోలేదు. సొలొమోను ఏదైతే దేవుడు చేయొద్దని చెప్పాడో దానికి విరుద్ధంగా తన మనసులోని ఆలోచనలు ఎప్పుడైతే లేవనెత్తాడో వెంటనే అక్కడి నుంచే ప్రారంభమైంది పతనం. అక్కడ నుండే ప్రారంభమైంది దేవునికి వ్యతిరేకమైనటువంటి రాజ్యం. అక్కడ నుండే ప్రారంభమైంది ఇశ్రాయేలీయుల పతనం. అతని గర్భాన పుట్టినటువంటి రెహబాము ఎలా వచ్చాడో తెలుసా? ఇంకా దరిద్రుడుగా వచ్చాడు. ఇలా చూసుకుంటే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటారు, ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటారు. దేవుడు ఒక మనిషికి ఒక ఆధిక్యత ఇచ్చినప్పుడు దానిని దేవుడు వాడుకునే విధంగా మనం దేవునికి ఇవ్వాలి, లేదా దేవుడు వాడుకునే సమయం మనకి ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి, లేదా వాటిని దేవుని కొరకు ఉపయోగించాలి తప్ప మనకున్నది అని చెప్పి ఎప్పుడైనా సరే మనం దేవునికి వ్యతిరేకంగా మన సొంత ఆలోచనలతో మనం మెప్పు కోసం మనం చేయాలనుకుంటే దానివల్ల కలిగే ఫలితమే బాబేలు గోపురం. చివరికి ఏమైంది? నిలిచిందా వారి ఆలోచన నిలిచిందా? వారి దౌర్భాగ్యకరమైనటువంటి మెప్పు నిలిచిందంటే లేదు, పాతాళానికి కొట్టివేయబడింది. ఇదే మాట గలతీలకు రాసిన పత్రికలు అంటాడు పౌలు గారు, స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైనటువంటి నియమములో చూడండి ఒక్కసారి గలతీ పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే, గలతీ పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం, గలతీ పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక. ఏమంటున్నాడు? దేవుడు మీకు ఒక స్వాతంత్రాన్ని ఇచ్చాడు, నీకు ఒక బలాన్ని ఇచ్చాడు, ఒక దానిలో నీకు ఒక నైపుణ్యాన్ని ఇచ్చాడు, ఒక వాక్చాతుర్యం ఇచ్చాడు, లేదా ఒక పనిలో నిపుణతనిచ్చాడు, లేదా మాట్లాడటంలోనో, చదవటంలోనో, చూడటంలోనో, పరుగెత్తటంలోనో, లేదా దేవుని పని చేయటంలోనా, దేనిలోనా, లేకపోతే ఒక పరిచర్య చేయటంలోనా, ఒక వంట వండటంలోనా, దేనిలో దేవుడు ఒక దానిలో నీకు మంచి నిపుణత ఇచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలి తెలుసా? నువ్వు ఇచ్చినటువంటి నైపుణ్యాన్ని నువ్వేం చేయాలి తెలుసా? నీ శారీరక క్రియలకు ఉపయోగించుకోకూడదు. నీ శారీరక క్రియలకు ఉపయోగించుకున్నావంటే అదేమైపోయిందో తెలుసా? చివరికి బాబేలు గోపురానికి దారితీస్తుంది. నువ్వు దాని ద్వారా ఒక అక్రమమైన కట్టడం కట్టడానికి ప్రయత్నిస్తావు. అదే ఆది కాండంలో వాళ్ళకి స్వాతంత్రాన్ని ఇస్తేనే దేవుడు అంతవరకే ఆదాము అవ్వలు కొని తెచ్చుకుంది. అదే స్వతంత్రాన్ని ఈరోజు దేవుడు మనకు కూడా ఇచ్చాడు. ప్రతి మనిషికి ఒక స్వతంత్రాన్ని ఇచ్చాడు, ప్రతి మనిషికి ఒక నైపుణ్యతనిచ్చాడు దేవుడు తన పనిలో. దానిని ఎలా ఆలోచిస్తున్నాం మనం? మన గొప్ప కోసం మనం కోరుకుంటున్నామా, దేవుణ్ణి మెప్పరిచేవారుగా ఉంటున్నామా అనేది మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటే ఖచ్చితంగా మన మెప్పు అనేది ఆకాశానికి హెచ్చింపబడుతుంది. మనం చేసినటువంటి కార్యం అనేది దేవుని సన్నిధిలో అంచెలంచెలుగా చిగిర్చి పెద్ద మహావృక్షం అవుతుంది. లేదంటే మనం కట్టినటువంటి దేవునికి వ్యతిరేకంగా కట్టినటువంటి నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని యిర్మీయా గారితో చెప్పినట్లు దేవునికి విరుద్ధంగా మనం వేసినటువంటి ప్రతి అడుగు కూడా పాతాళానికి దారితీస్తుంది తప్ప ఆ అడుగు మనల్ని బాగుపరిచే విధంగా మాత్రం ఉండదు. ఓకే, ఇంతటితో నా మాటలు ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.